అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అత్యంత బాధాకరం, శోచనీయం. ఆ వార్త వినంగానే తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాను, షాక్కి గురయ్యాను. మక్కా నుండి మదీనాకు వెళ్తున్నటువంటి పవిత్ర ఆ యాత్రికులు 42 మంది బస్సు ప్రమాదంలో చనిపోవడాన్ని చూసి షాక్కి గురయ్యాను, తట్టుకోలేకపోతున్నాను నేను. వారి యొక్క కుటుంబాలకు తీవ్ర ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ ప్రమాదంలో చనిపోయిన వారి యొక్క కుటుంబాలకు అల్లాహ్ సబ్రే జమీల్ ప్రసాదించాలి. ఈ యాత్ర పవిత్ర మక్కా యాత్ర, మక్కా నుండి వీళ్ళు మదీనాకు వెళ్తున్నటువంటి క్రమంలో ఈ ప్రమాదం జరిగిందని వార్తలు అందుతున్నాయి. పూర్తి వివరాలు కొద్దిసేపట్లో తెలుస్తాయని అంటున్నారు. ఏదేమైనా చనిపోయిన వారి అందరూ షహీదులుగా లెక్కింపబడతారు అని నేను అనుకుంటున్నాను. వారందరికీ జన్నతుల్ ఫిర్దౌస్లో స్థానం కల్పించాలని అల్లాహ్ తాలాని ప్రార్థిస్తున్నాను. చాలా బాధాకరం.